ఈరోజు శుభదినంగా భావిస్తూ నా యొక్క పుట్టినరోజు సందర్భంగా నాదర్గుల్ గ్రామంలో మాతృదేవోభవ ఆశ్రమంలో అనాథలు చాలామంది ఉన్నారని తెలుసుకొని పోయిన నెలలో కూడా మా గురువు అయినటువంటి సార్ గారి బర్త్డే కూడా ఇక్కడనే జరిపాము. అదేవిధంగా ఆ రోజు వాయిస్ ఇచ్చినాము. వాయిస్ ఇచ్చినందుకు మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ది వర్ధంతి కూడా ఇక్కడనే జరపడం జరిగింది. ఈరోజు నా పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవాలని నేను కోరుకొని మన గిరణ గారికి ఫోన్ చేసి ఈ యొక్క టైం తీసుకొని నా పుట్టినరోజు ఇక్కడ జరుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క అనాథలను పోషించడము, వీళ్ళకు సేవ చేయడం అనేది చాలా గణనీయమైనది. ఎందుకంటే సొంత తల్లిదండ్రులను, కొడుకులను, మన పిల్లలకు మనం సేవ చేయడమే చాలా బాధగా భావిస్తుంటాము. దాన్ని భరిస్తూ ఈ యొక్క అనాథలందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళందరికీ సేవ చేసి ఈ రకంగా వీళ్ళందరికీ ఒక రూపుదిద్దడానికి కారణమైనటువంటి మన గిరణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఎక్కడనైనా కార్యక్రమాలు చేసుకునేవారు పుట్టినరోజులు కానీ ఇంకా వేరే వేరే దావతులు చాలా చేస్తుంటారు. అలాంటివన్నీ వృధా ఖర్చు పెట్టకుండా బయట ఎక్కడనో చేసుకోకుండా అనాథాశ్రమంలో ఇక్కడనే కాకుండా ఎక్కడైనా సరే మీరు అనాథలకు మీరు సేవ చేసినట్టయితే దాంట్లో కొంచెం పుణ్యం మీరు కూడా కట్టుకున్నట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా మీరు ఏ ప్రోగ్రాం చేసుకున్నా అనాథలు చిన్నపిల్లలుగా ఉంటారు, పెద్దలుగా ఉంటారు, చాలామంది చాలా సమస్యలు ఉన్నాయి అనాథాశ్రమంలో. ఎక్కడైనా మీరు వాళ్ళకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా నేను ఈరోజు 41వ, 42వ పుట్టినరోజు చేసుకుంటున్న సందర్భంగా మా అమ్మ, మా నాన్న నాకు జన్మనిచ్చి ఇంత పెద్దగా చేసి ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ సేవ చేయడానికి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఆశ్రమానికి ఎల్లవేళలా మా వంతు సహకారం చేస్తామని భావిస్తూ ముగించుకుంటున్నాను.